Hi, hello, welcome to Aadab TV. నేను మీ జర్నలిస్ట్ సాయి. వంగవీటి మోహన్ రంగా పరిచయం అక్కర్లేని పేరు. దాదాపుగా తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశం మొత్తం ప్రతి ఒక్కళ్ళకి తెలిసిన వ్యక్తి. కాపుల రాజ్యాధికారం కోసం, కాపుల కోసం అత్యంత కృషి చేసిన వ్యక్తి. కాపుల కోసమే కాదు, ఆ టైంలో అయినా పేదవాళ్ళ కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, అందరి కోసం ఎంతో గొప్పగా పోరాడిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన ఎవరు మర్చిపోరు, ఆయన ఎవరు, ఆయన తెలియని వాళ్ళు ఎవరు ఉండరు తెలుగు రాష్ట్రాల్లో. తెలుగు వ్యక్తి ప్రతి వ్యక్తికి ఈయన తెలుసు. తర్వాత తర్వాత పోంగా పోంగా కాపుల ఆరాధ్య దైవంగా మారారు. కాపులు ఎవరైనా సరే వంగవీటి మోహన్ రంగాని వాళ్ళ ఆరాధ్య దైవంగా కొలుస్తూ ఉంటారు. pawan kalyan కూడా ఫస్ట్లో ఏవో కథలు చెప్పాడు, కానీ తర్వాత పోంగా పోంగా ఆయన కూడా వంగవీటి మోహన్ రంగా గారిని ఆయన గురించి గొప్పగా మాట్లాడుతూ చెప్పారు. గత ఎలక్షన్స్కి ముందు ఆయన పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడం కానీ ఇలాంటి వాటిలో చేశారు. అయితే ఈయన కొడుకు వంగవీటి మోహన్ రాధా, వంగవీటి రాధా మాత్రం పెద్దగా పొలిటికల్గా సక్సెస్ కాలేకపోయాడు. కానీ ఆయన లెగసీని, రాధా గారి లెగసీని, రంగా గారి లెగసీని కంటిన్యూ చేస్తున్నాడు రాధా. ఇప్పటికీ విజయవాడ కొన్ని ప్రాంతాల్లో మనకి ఈస్ట్ వెస్ట్ విజయవాడ ఇటు సైడ్ మొత్తం కూడా ఇప్పటికీ రంగా గారు అంటే తిరుగులేని ఫాలోయింగ్, రంగా గారు అంటే అమితమైన క్రేజ్. ఆ క్రేజ్ని వాడుకోవాలని చాలామంది పొలిటీషియన్స్ చూస్తుంటారు. ఎవరైనా సరే ఆ క్రేజ్ వాడుకొని ఆయన పేరు చెప్పుకొని కాపుల ఓట్లు సంపాదించుకోవాలని చాలామంది ట్రై చేస్తూ ఉంటారు, ట్రై చేస్తున్నారు కూడా. గతంలో చేశారు, ఇప్పుడు చేశారు, ఇక ముందు చేస్తారు కూడా. ఎందుకంటే ఆయన పేరంటే అంత పవర్ఫుల్. ఆయన పేరు చాలు ఓటు బ్యాంక్ పడటానికి, ఆయన పేరు చాలు ప్రభుత్వం మారిపోవటానికి, ఆయన పేరు చాలు పాలకుల గుండెల్లో భయం రావటానికి. ఆయనే వంగవీటి మోహన్ రంగ గారు. వాళ్ళ అబ్బాయి ఇప్పుడు వంగవీటి రాధా టీడీపీ పార్టీలో ఉన్నాడు, అధికార పార్టీలో ఉన్నాడు. ఆయన ఏంటంటే రాధాకున్న ఒక స్పెషాలిటీ ఏంటంటే ఆయన ఏ పార్టీలోకి వెళ్తే ఆ పార్టీ ఓడిపోతూ ఉంటుంది అనమాట. ఎప్పుడు ఫర్ the first time ఆయన ఉన్న పార్టీ టీడీపీ పార్టీ ఈసారి గెలిచింది. సో ఎలక్షన్స్కి ముందు చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే అరెస్ట్ చేశారో ఆ టైంలో అందరికన్నా వెళ్ళి ముందుంది రాధా ఒక్కళ్ళే. సో అలాంటి రాధాని ఖచ్చితంగా ఈసారి టీడీపీ ఖచ్చితంగా ఆయన గుర్తిస్తుంది. పైపచ్చు జనసేనతో పొత్తులో ఉంది కాబట్టి ఖచ్చితంగా జనసేన కోరుకున్న ఒక సీట్లలో రాధా కోసం ఒక సీటు గ్యారంటీగా త్యాగం చేస్తారు. అయితే ఎమ్మెల్యే సీటు కావచ్చు, లేకపోతే ఎంపీ సీటు కావచ్చు, ఏదో ఒకటి రాధా ఖచ్చితంగా కట్టబెడతారు. రంగా గారి అబ్బాయికి ఈసారి ఖచ్చితంగా చట్టసభల్లో ఉండబోతున్నారని చెప్పి అందరూ భావించారు. కానీ సీన్ కట్ చేస్తే ఆయనకి ఎమ్మెల్యే ఇవ్వలేదు, ఎంపీ ఇవ్వలేదు, ఆ తర్వాత ఎమ్మెల్సీ ఇవ్వలేదు, రాజ్యసభ కూడా ఇవ్వలేదు. పార్టీలో ఎటువంటి గుర్తింపు ఆయనకి ఇవ్వలేదు. అటు జనసేన దానికి ఏం సపోర్ట్ చేయలేదు, అటు టీడీపీ పెద్దగా మాట్లాడలేదు. రంగాని ఎప్పుడు రంగా గారి అబ్బాయి రాధాని ఎప్పుడు పక్కన పెడుతూనే వచ్చారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వైసీపీలో కొంతకాలం రాధా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి కొంత అప్పుడు దగ్గర తీశారు. ఈసారి నెక్స్ట్ టైం గెలిస్తే మంత్రి పదవి ఇస్తాను, ఎమ్మెల్యే సీట్ కూడా ఇస్తా అని చెప్పారు. కానీ ఆయన ఆవేశంతో టీడీపీలోకి వచ్చేసారు. అక్కడి నుంచి ఆయనకి అడుగడుగునా అవమానాలు ఎదురుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఫ్రెష్గా చెప్పాల్సింది ఏంటంటే ఈ కూటమి నేతలు ఎవరైతే సరే చంద్రబాబు అంటే ఇక గతంలో వంగవీటి మోహన్ రంగా గారి హత్యకు టీడీపీ ప్లాన్ చేసిందని, టీడీపీ వాళ్ళే వెనకుండి చేయించారని చెప్పి ఈ రోజుకి కూడా కాపులు బలంగా నమ్ముతూ ఉంటారు. అలాంటి టీడీపీలో రాధా చేరగానే చాలామంది కాపులు మనసు నొచ్చుకున్నప్పటికీ కూడా pawan kalyan ఆ కూటమిలో ఉండటం వల్ల కొంత సరిదిద్దుకున్నారు, కొంత సరి చెప్పుకున్నారు కాపులు. రంగా గారి పేరు బలంగా చెప్పుకున్నారు మొన్న ఎలక్షన్స్ అప్పుడు pawan kalyan. వంగవీటి మోహన్ రంగా ఆశయాలను నేను ప్రజల్లోకి తీసుకెళ్తాను, ఆయన హత్య చేసిన వాళ్ళు నేను వదలను, ఆయన వారసుడు నేను అని చెప్పి బలంగా చెప్పుకున్నాడు pawan kalyan. సో దాంతో ఇటు ఈస్ట్, వెస్ట్, విజయవాడ, గుంటూరు మొత్తం ఈ జిల్లాలన్నింటిలో కాపుల ఓట్లు గంపగుత్తగా pawan kalyan పడి, పవన్ కళ్యాణ్తో పాటు టీడీపీకి గంపగుత్తగా ఓట్లు పడిన బట్టే ఈసారి కూటమి అఖండ మెజార్టీ సాధించింది. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఏది ఏమైనా సరే ఆంధ్ర రాష్ట్రంలో కాపులు ఎవరికి ఓటేస్తే వాళ్ళదే అధికారం, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. వాళ్ళు గతంలో కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడ్డారు, కాంగ్రెస్ పార్టీ గెలుస్తూ వచ్చింది. ఆ తర్వాత టీడీపీకి అండగా నిలబడ్డారు pawan kalyan చెప్పాను 2019లో, అప్పుడు కూడా టీడీపీ గెలిచింది. ఆ తర్వాత 14లో, తర్వాత 2019లో వైసీపీకి అండగా నిలబడ్డారు, వైసీపీ గెలిచింది. 2024లో ఎట్లాగైనా సరే pawan kalyan గెలిపించాలని చెప్పి వాళ్ళందరూ కూటమికి అండగా నిలబడ్డారు, కూటమి గెలిచింది. సో రంగా గారి పేరు చెప్పుకొని రాజకీయాలు చేసిన pawan kalyan అధికారంలోకి వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఈసారి జరిగిన మొట్టమొదటిసారి రంగా గారి జయంతి వేడుకలు జరిగాయి నిన్న. ఇంకేముంది, కూటమి అధికారంలోకి వచ్చింది, పైగా pawan kalyan డిప్యూటీ సీఎంగా ఉన్నారు. కాపులు ఎప్పటి నుంచో కోరుకుంటున్న pawan kalyan డిప్యూటీ సీఎంగా ఉన్నాడు కాబట్టి ఈసారి రంగా గారి జయంతి అఫీషియల్గా జరుగుతుంది, ప్రభుత్వం అధికారికంగా నెరవేరుస్తుంది, రాష్ట్ర వ్యాప్తంగా అద్భుతంగా జరుగుతాయి అని చెప్పి ఫ్యాన్స్ అంతా ఎంతో ఆశగా ఎదురు చూస్తారు. కానీ సీన్ కట్ చేస్తే చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, pawan kalyan కానీ చిన్న ట్వీట్ కూడా వేయలేదు, చిన్న ట్వీట్ కూడా వేయలేంత బిజీగా ఉన్నారు. ఈ మధ్యకాలంలో pawan kalyan ఆయన సినిమా గురించి కూడా ట్వీట్ వేసుకున్నాడు, కానీ రంగా గారి జయంతి సందర్భంగా ఒక చిన్న ట్వీట్ వేస్తానికి కూడా ఆయనకి టైం లేదు. రాధా గారు యాజ్ యూజువల్గా ఆయన జయంతి వేడుకల్లో పాల్గొన్నారు, పెద్ద ఎత్తున జయంతి వేడుకలు నిర్వహించారు. కనీసం టీడీపీ నుంచి కావచ్చు, బీజేపీ నుంచి కావచ్చు, జనసేన నుంచి కావచ్చు, ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా హాజరు కాలేదు, ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా కనీసం దాన్ని ట్విట్టర్ హ్యాండిల్స్లో కూడా పెట్టుకోలేదు, ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా ఆయనకి ఇది ఆ జయంతి శుభాకాంక్షలు తెలపలేదు. ఎవరికి? రాధా గారికి. జయంతి రంగా గారి జయంతి సందర్భంగా ఏదో ఒక ట్వీట్ పెడతారు కదా, అది ఏదీ పెట్టలేదు. ఇది అంటే కాపులు కేవలం ఓట్లకు మాత్రమే కావాలి, ఎలక్షన్స్ అప్పుడే కావాలి, రంగా గారి పేరు ఎలక్షన్స్ అప్పుడే వాడుకోవాలి. ఎలక్షన్స్ అయిపోయి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రంగా గారి పేరు అవసరం లేదు, కాపులు అవసరం లేదు. ఇదే pawan kalyan గారు మీ నుంచి మేము కోరుకుంది. రంగా గారి ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్తా, ఆయన కోసం బలంగా నిలబడతా అని చెప్పిన మీరు ఆయన జయంతినే మర్చిపోయారా? ఆయన జయంతినే మర్చిపోయేంత బిజీ అయిపోయారా? అంత పెద్దవాళ్ళు అయిపోయారా మీరంతా? సరే, టీడీపీ అంటే మనందరికీ తెలిసిన విషయమే. టీడీపీ మేక, దాన్ని ఏమంటారు, పులితోలు, సారీ పులితోలు కప్పుకున్న నక్క లాంటిదన్నమాట. ఎప్పుడు ఏ విధంగా ఉంటుందో టీడీపీ సంగతి అందరికీ తెలిసిందే. ఖచ్చితంగా వెన్నుపోటు పొడుస్తారు అనుకుంటూనే ఉన్నాం. గెలిచారు. గెలిచిన తర్వాత ఆబ్వియస్లీ కాపులకి వెన్నుపోటు పొడిచారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు, మా అందరికీ తెలిసిన విషయమే. కేవలం pawan kalyan మొహం చూసి కాపులంతా ఓట్లేశారు కానీ టీడీపీ ఏదో పొడిసిద్దనో కాపులకి ఏదో చేసిద్దని ఎవరు ఓటు వేయలేదు. టీడీపీ లెక్క నుంచి తీసేసేయండి. కానీ pawan kalyan గారు మీరు కనీసం రంగా గారి జయంతిని గుర్తుపెట్టుకోకపోవటం, రంగా గారి జయంతికి చిన్న ట్వీట్ కూడా చేయకపోవటం, రంగా గారి జయంతి వేడుకల్లో మీరు పాల్గొనకపోవటం ఏదైతే ఉందో ఖచ్చితంగా కాపులు మాత్రం అన్నీ చూస్తుంటారండి, అన్నీ గమనిస్తుంటారు. గుర్తుపెట్టుకోండి, మళ్ళీ ఎలక్షన్స్ వస్తే 5 ఏళ్ళ తర్వాత ఇదే కాపులు ఇంకా పెరుగుతారు, వాళ్ళ ఓటింగ్ ఇంకా పెరిగిద్ది. ఖచ్చితంగా రంగా గారిని జన్మలో మర్చిపోలేని గిఫ్ట్ మీకు ఇస్తారు.